ఇంకా విజయ దగ్గరకు వస్తారు అంటున్నారు, మీరే ఇచ్చారు కదా ఏబిసిడి కేటగిరీ ఇచ్చారంట. ఎస్, ఇచ్చాం. ప్రభుత్వంలో అయితే ఏదైతే దానికి ఫీజులు నిర్దేశిస్తామో, ఏ కేటగిరీకి సున్నా, బి కేటగిరీకి సమ్ ఎక్స్ అమౌంట్, సి కేటగిరీకి వచ్చి సమ్ why amount, ఆ ఏదైతే పెట్టామో ఫీజు, ఆ ఫీజునే ప్రభుత్వం వసూలు చేస్తుంది. ఆ ఫీజే ప్రభుత్వ ఖజానాకు వెళ్తుంది. దాంట్లోనే ఖర్చు పెడితే అవసరమైతే బడ్జెట్ సపోర్ట్ ఇస్తారు. కానీ ఇవాళ అలా కాదే, ఏ సీట్ అయిపోయిందో బి సీట్ని సి సీట్ని బహిరంగ మార్కెట్ అమ్ముకుంటా కదా.
ఎస్, A B C D అని నాలుగు కేటగిరీలుగా మేము చేసింది వాస్తవమే. సీట్లలో మేము ఏ కేటగిరీకి సమ్ ఎక్స్ ఫిక్స్ చేసాం, బి కేటగిరీకి సమ్ why fix చేసామని చెప్పని ఎంత ఫిక్స్ చేసామని అంకెలు రివీల్ చేయటంలా. నేను చెప్తా, నువ్వు ఆ రోజున నీ పాలనా హయాంలో బి కేటగిరీ సీట్లకి సంవత్సరానికి పన్నెండు లక్షల ఫీజు ప్రతిపాదించావు, సి కేటగిరీకి ఇరవై లక్షలు ప్రతిపాదించావు, డి కేటగిరీ ఎన్ఆర్ఐ కోటాకి సంవత్సరానికి ముప్పై ఐదు లక్షల ఫీజు ప్రతిపాదించావు. నువ్వు ప్రతిపాదిస్తున్న ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో ఇన్ని లక్షల రూపాయల ఫీజులు ప్రతిపాదిస్తూ ఏ పేదవాడికి, ఏ సామాన్యుడికి ఇన్ని లక్షల ఫీజు అందుబాటులో ఉంది? ఇన్ని లక్షల ఫీజు ప్రతిపాదించిన నీకు ఇవాళ PPP విధానం గురించి మాట్లాడే నైతికత, అర్హత మీకుందా?